Doctor care homeopathy అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే కూర్చుని చేసే జాబుల మూలానో ఇంకేదో అంటే ఫాస్ట్ ఫుడ్ తింటాం మూలాన రీజన్ ఏమైనా కూడా పొట్ట దగ్గర ఫ్యాట్ అక్యుములేట్ అయిపోతుందండి. సో పొట్ట దగ్గర ఫ్యాట్తో మనిషి ఎంత సన్నగా ఉన్నా కూడా అందరికీ కొంచెం బొజ్జ ఉంటుంది. సో ఆ బొజ్జ తగ్గించుకుంటాకి చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ ఈరోజు మనము ఈ ఎపిసోడ్లో చూద్దాం. నాతో పాటు ఉన్నారు మా ట్రైనర్ కుమార్ గారు. నేను మీ Hima, advanced yoga trainer and nutritionist. Welcome to Cube T V. So ఈరోజు మనం కల్ట్లో F ninety nine dot fit Pragathi నగర్లో ఉన్నాం. ఇక్కడ అన్ని అంటే strength training, weight training, yoga ఇలాంటివన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఈరోజు అబ్డామినల్ ఎక్సర్సైజెస్ కుమార్ గారు రెడీ? సో ఈరోజు కుమార్ గారు మనకి చాలా సింపుల్గా అంటే జిమ్కి వెళ్ళాలని టైం లేకపోయినా మీకు ఇంట్లో నుంచి కూడా వర్కౌట్ చేసుకుని మీ పొట్ట తగ్గించుకోవచ్చు.
Ready.
అది ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. కుమార్ గారు ఫస్ట్ ఎక్సర్సైజ్ చూపిస్తారా?
Okay madam, standing crunches చేద్దాం madam.
Standing crunches, ఇది అబ్డామిన్ పొట్ట తగ్గటానికి.
First abdominal abdominal So okay ready.
Okay,
మీ షోల్డర్ లెంత్లో లెగ్స్ తీసుకోండి. ఓకే, స్ట్రైట్గా ఉండాలి బాడీ. ఓకే, హ్యాండ్స్ ఇలా పెట్టుకోండి. Opposite elbow touch.
one.
One two three four, come on, five six seven, good, eight nine ten. Done madam.
Okay, ఇలా చేయటం వలన పొట్ట మీద ప్రెషర్ పడుతుంది లెగ్ rise చేసినప్పుడు.
Yes yes yes
so Kumar, ఇది ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు?
సో ఆల్మోస్ట్ అందరు చేయొచ్చు మేడం, సింపుల్ వర్కౌట్ కాబట్టి.
అంటే సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్నా
అంటే బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా చేయొచ్చు, no problem.
చేయొచ్చు. So back pain ఉన్న వాళ్ళు, బ్యాక్ పెయిన్ ఉన్న ప్రాబ్లం లేదు, డిస్క్ బల్జ్ కానీ డిస్లొకేషన్ ఆఫ్ డిస్క్లు ఉంటే మీ డాక్టర్ని సంప్రదించి చేయండి.
సేమ్
పీరియడ్స్లో ఉన్న డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ అవాయిడ్.
అంతే అవాయిడ్.
ఏ కోర్ ఎక్సర్సైజెస్ అయినా, పొట్టకు సంబంధించిన ఎక్సర్సైజ్ అయినా పీరియడ్స్లో ఉన్నా అలానే ప్రెగ్నెన్సీ అప్పుడు ప్లీజ్ అవాయిడ్ చేయండి. రెస్ట్ ఆఫ్ the పీపుల్కి ఏం ప్రాబ్లం లేదు. ఎన్ని చేయాలి, ఎన్ని సెట్స్?
ఓ స్టార్టింగ్లో ఉంటే మినిమం ఒక టెన్ ట్వెల్వ్ రెప్స్ చేయొచ్చు మేడం.
Okay, ten.
కొంచెం ఒక వన్ మంత్ తర్వాత ఒక ట్వంటీ రెప్స్ అలా చేస్తే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది.
Okay, yes. So three repetitions first ఇనీషియల్గా ట్వెల్వ్ కౌంట్ చేసుకుని చేయండి.
Yes, twelve into three count, three sets,
అంటే పన్నెండు సార్లు ఈ లెగ్ రైజ్ చేసి అలాగ గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడు సార్లు చేయాలి. ఎంత గ్యాప్ తీసుకోవాలి ఒక సెట్కి ఒక సెట్కి?
minimum ten seconds.
Ten seconds. నా ఒక పది సెకండ్స్ అయినా కాసేపు ఆపి మళ్ళీ కంటిన్యూ చేయటం వలన మీకు ఆయాసం రాదు, అలానే రిలాక్స్డ్గా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, ఎక్కడ మజిల్స్ కూడా పట్టేయవు. కుమార్, రెండో ఎక్సర్సైజ్ చూపిస్తారా మాకు పొట్ట తగ్గటానికి?
Crunch క్రంచెస్ చేద్దాం మేడం. So full crunch.
so ఇందాక క్రంచెస్ అన్నారు.
సో అది స్టాండింగ్ క్రంచెస్, ఇప్పుడు ఇది లై డౌన్ పొజిషన్లో క్రంచెస్, అప్పర్ అప్పర్ అబ్డామినల్ కోసం పడుకొని చేయొచ్చు.
ఓకే ఓకే, పడుకుని చేస్తాకి. మన స్టాండింగ్లో ఉన్నప్పుడు లోవర్ అబ్డామిన్ మీద పడుతుంది.
లోయర్ అప్పర్ రెండు యాక్టివేట్ అవుతాయి స్టాండింగ్.
ఇప్పుడు
ఇది ఓన్లీ అప్పర్ అబ్డామినల్ యాక్టివేట్ అవుతుంది.
ఒకసారి మీరు చూపిస్తే నేను చేస్తాను.
ఓకే, సో సో ఈ అప్పర్ అబ్డామినల్ కోసం మనం ఫుల్ క్రంచెస్ చేద్దాం. వన్, టోస్ టచ్ చేయాలి.
Okay
Yes, two, one, full crunches అంటారు ఇది. Okay, three four, five
okay,
Six, seven, yes yes eight, come on, last nine, ten.
చాలా ప్రెషర్ పడుతుంది అబ్డామన్ మీద.
Done madam. Minimum ten reps.
Okay, Ten ten చేస్తేనే చాలా ప్రెషర్ పడింది పొట్ట మీద.
Ten అవును, ఎఫెక్టివ్గా ఉంటుంది.
సో ఖచ్చితంగా పొట్ట దగ్గర ఫ్యాట్. ఇది ఎన్ని సెట్స్ చేయాలి?
Minimum three sets madam. Ten into three, ten reps, three sets.
Ten into three. Okay, so చూసారు కదా, చాలా సింపుల్. టెన్ టైమ్స్ చేయండి, త్రీ రిపిటేషన్, మూడు సెట్లుగా చేయండి. ఇది కూడా పీరియడ్స్లో ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీ అప్పుడు అసలు చేయకూడదు, ఎందుకంటే పొట్ట మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి.
Ready.
Kumar మాకు థర్డ్ ఎక్సర్సైజ్ కూడా చూపించాలి. రెండు ఎక్సర్సైజ్ చాలా బాగా పనిచేస్తున్నాయి పొట్ట మీద.
Yes madam.
So third exercise
So lower belly fat leg raises madam, చాలా ఎఫెక్టివ్గా పడుతుంది.
lower belly, especially women, లేడీస్కి డెలివరీస్ తర్వాత సాగింగ్ ఉంటుంది.
yes, చాలా వరకు
సో చేద్దాం.
లోయర్ Belly fat చాలా ఎక్కువ మందికి ఉంటుంది.
కరెక్ట్, అవును
సో ఈ వర్కౌట్ చేస్తే మనం కొంచెం లోయర్ బెల్లీ.
తప్పకుండా మీరు ఒకసారి చూపించండి, మేము చేస్తాం.
ఓకే, సో మీ బట్ కింద హ్యాండ్స్ పెట్టుకోండి, టూ లెగ్స్ స్ట్రైట్ పెట్టండి. So raise down. Okay, one three, come on, four, స్ట్రైట్ ఉండాలి madam.
Okay, so knee tighten, మోకాలు టైటన్ ఉండాలా కొంచెం బెండ్ ఉండాలా?
Five six, come on, yes, straight, head down.
straight ఉండాలి. Okay, head head position
Yes, so down touch అవ్వద్దు ఫ్లోర్కి. సో టచ్ అవ్వకుండా డౌన్కి వచ్చేసి లిఫ్ట్ చేయండి, కొంచెం ఎఫెక్టివ్గా పడుతుంది.
టచ్ అవ్వకుండా వెంటనే పైకి లిఫ్ట్ చేసేయాలి.
టచ్ చేయొచ్చు, బట్ సో ఎఫెక్టివ్ కావాలంటే కొంచెం టచ్ చేయకుండా చేస్తే చాలా ఎఫెక్టివ్.
సో ఫస్ట్లో ఇబ్బందిగా ఉన్న వాళ్ళు, రెండు కాళ్ళు ఎత్తలేని వాళ్ళు ఇలా సింగిల్ లెగ్ చేసుకోవచ్చా?
ఎస్ మేడం, చేయొచ్చు. ఆల్టర్నేట్ ఇలా లెగ్, yes ఇలా చేయొచ్చు.
Okay okay, this is little easy. ఇది కొంచెం ఈజీగా ఉంది.
Yes yes, leg scissors.
Okay, ఇది కూడా చాలా ప్రెషర్ పడుతుంది, అట్లీస్ట్ ఇది థైస్ మీద కూడా పడుతుంది in way.
Yes yes madam,
Okay, so Kumar చాలా బాగా చెప్పారు, చాలా సింపుల్ ఎక్సర్సైజెస్. ఈ త్రీ ఎక్సర్సైజెస్తో అబ్డామినల్ ఫ్యాట్ బాగా తగ్గుతుంది కదా.
yes madam, చాలా
సో ఆల్ the three కంటిన్యూస్గా రోజు చేస్తే పొట్ట డిఫరెన్స్ అయితే తెలుస్తుందా?
Yes madam.
Okay, so దీంతో పాటు చిన్నపాటి డైట్ చేంజెస్ చేయండి. బయట ఫుడ్ ఎక్కువ మటుకు తినకండి, ఇంట్లో ఫుడ్డే తినండి. అలానే late night consumption of food ఇది చాలా చాలా డేంజరస్. మనం ఎంత తిన్నాము అవన్నీ కూడా ఇంపార్టెంట్, ఏం తిన్నామో దాంతోపాటు ఏ టైంలో తిన్నాము కూడా ఇంపార్టెంట్. తినంగానే పడుకుంటే మీరు ఎన్ని ఎక్సర్సైజ్ చేసినా కూడా అబ్డామినల్ ఫ్యాట్ దగ్గర తగ్గదు. సో అట్లీస్ట్ మన ఫుడ్ డైజెస్ట్ అవుతాకి నాలుగు గంటలన్నా పడుతుందంట. సో ఆ నాలుగు గంటల టైం తీసుకుని పడుకునేటానికి మీ భోజనానికి ఫోర్ అవర్స్ గ్యాప్ తీసుకుని ఎక్సర్సైజ్ చేయటం వలన ఖచ్చితంగా మీ అబ్డామినల్ ఫ్యాట్ తగ్గుతుంది అండ్ మీ మజిల్స్ కూడా స్ట్రెంథనింగ్ అవుతాయి. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే severe disc problem, disc bulge, dislocation of disc or any kind of health issues, recent surgeries, abdominal surgeries అవుతే అవాయిడ్ చేయండి, లేదా మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ చేయండి. అది తప్ప ఇంకెటువంటి ప్రాబ్లం లేదు. అలానే పీరియడ్స్, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కూడా అవాయిడ్ చేయొచ్చు. మిగతా వాళ్ళందరూ చక్కగా చేసుకోండి. రైట్ టైం ఏంటి కుమార్?
So morning is best madam.
Morning is
Empty empty stomach మీద చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే, ఎంటీ స్టమక్తో చూసి విన్నారు కదా, కుమార్ గారు చెప్పారు Empty స్టమక్తో పొద్దున్నే చేయటం వలన ఇంకా మంచి ఎఫెక్ట్ వస్తుంది.
Early morning.
సో ఇవన్నీ పాటించి మీ అబ్డామినల్ ఫ్యాట్ తగ్గించుకుంటారని కోరుకుంటూ thank you so much Hima and Kumar.
Thank you so much.